మేము మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, సింగయ్య మృతికి గల కారణం జగన్మోహన్ రెడ్డి కారే, అదేమీ ఫేక్ వీడియో కాదు, అది ఒరిజినల్ వీడియోనే. అంత స్పష్టంగా కనబడుతున్నా సరే వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు, సాక్షి ఛానల్లో కొంతమంది మేధావులు పెద్ద పెద్ద డిబేట్లు పెట్టి ఈ యాంగిల్ ఎందుకు వచ్చింది, ఈ యాంగిల్లో ఎందుకు తీశారు, ఇలాగే ఎందుకు తీశారు, అది క్లియర్గా కనబడుతుంది మార్పిడి అని చెప్పేసి అని రకరకాల ఉపన్యాసాలన్నీ చెప్పుకొచ్చారు. ఇవాళ ఫోరెన్సిక్స్ నివేదిక బయటకు వచ్చింది. చాలా స్పష్టంగా అది మార్పిడి వీడియో కాదు, ఏ వీడియో కాదు, అది ఒరిజినల్ వీడియోనే. జగన్మోహన్ రెడ్డి కారు తొక్కడం వల్ల సింగయ్య చనిపోయాడని చెప్పేసి అని స్పష్టమైన నివేదిక బయటకు వచ్చింది. ఇప్పుడు ఒకసారి వార్త ఏంటని చదివి వినిపిస్తాను చూడండి. తొక్కి చంపింది జగన్ కారే, సింగయ్య మృతి ఘటనపై వైరల్ అవుతున్న వీడియో ఒరిజినలే, మార్ఫింగ్ చేసిన ఆధారాలు లేవు, ఫోరెన్సిక్స్ నివేదిక స్పష్టీకరణ. దీంతో జగన్ ఇరికిస్తున్నారన్న వైసీపీ నాయకుల నోళ్లకు తాళం, బాబు కల్పిత మరణ దృశ్యమన్న రోతపత్రిక రాతలకు చెక్కు. మొన్న సాక్షిలో ఒక పెద్ద హెడ్లైన్ పెట్టి ఒక న్యూస్ ఒకటి రాసుకొచ్చారు, కల్పితం, ఒక ఫేక్ వీడియో, చాలా రకరకాలుగా రాసుకొచ్చేవారు. నేను దానిపైన వీడియో కూడా చేశా దాని గురించి. 1న జగన్ క్యాష్ పిటిషన్పై హైకోర్టులో విచారణ, అదే రోజున కోర్టుకు ఫోరెన్సిక్ నివేదిక సమర్పణ, జగన్ కారుకు ఇప్పటికే ఫిట్నెస్ పరీక్షలు పూర్తి. ఏమంటే అంత స్పష్టమైన వీడియో కళ్ళకు కట్టినట్టు కనబడుతుంటే దాన్ని ఏ అని చెప్పేసి అని ప్రచారం చేశారు. ఇవాళ ఫోరెన్సిక్ నివేదిక స్పష్టంగా అది ఏ కాదు, ఒరిజినల్ వీడియో అని చెప్పేసి అని ఒక నివేదిక బయటకు వచ్చింది. ఇవాళ వైసీపీ నాయకులు ఎవరైనా మాట్లాడతారనుకుంటున్నారా? ఇవాళ కానీ రేపు కానీ ఇక ఈ సింగయ్య అంశం గురించి మాట్లాడితే ఒట్టు. ఇప్పుడు ఏదో ఒకటి అర్జెంటుగా డైవర్ట్ చేయాలి. మీకు ఇంకొక దరిద్రం ఏంటంటే అంత స్పష్టంగా కనబడుతుంది కదా, ఏ వీడియోకి ఒరిజినల్ వీడియోకి మనకు క్లారిటీ ఉంటుంది కదా. వైసీపీ నాయకుల్లో ముఖ్యంగా మా రోజా దాని ముందు వెనకాతల వీడియో అడిగిందండి. అంటే ప్రమాదానికి ముందు వీడియో ఏది, ప్రమాదానికి వెనకాతల వీడియో ఏదని చెప్పేసి అని మాట్లాడుకుంటూ వచ్చారు. మేము ఆ రోజే చెప్పాం, జగన్మోహన్ రెడ్డికి తెలుసు సింగయ్యని తొక్కేసినన్న విషయం జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు తెలుసు. కానీ తన కార్యక్రమంలో భాగంగా తన ముందుగా రచించుకున్న ప్లాన్ ఏదైతే ఉందో, పథకం ఏదైతే ఉందో, జనాన్ని అందరినీ పోగేసుకున్నాడు కదా, సమీకరణ చేశాడు కదా, మళ్ళీ లేట్ అయితే వాళ్ళందరూ వెళ్ళిపోతారు కదా. ఇక్కడ తొక్కేసాం కరెక్టే, తొక్కేసామని చెప్పి ఇక్కడ ఆగిపోతే అక్కడ జనం వెళ్ళిపోతారు. ఇక్కడ మనం బలం చూపించుకోవాలి, బలం చూపించుకోవాలంటే ఇక్కడ మనం ఆగకూడదు, పోతూ ఉండాలి. పోతూ ఉంటే మన జనం అలా వస్తూ ఉంటారు. కాబట్టి తొక్కేసిన సింగయ్యని పక్కకు పడేసి డివైడర్ మధ్యలో వదిలేసి ఏమాత్రం కనికరం లేకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పైగా కోర్టులో నిన్న వాదనలు వినిపించేటప్పుడు కూడా కోర్టుకి ఏమని చెప్పారు చెప్పనా? డ్రైవర్ తప్పైతే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడో అందులో ప్రయాణించే వ్యక్తులు ఏం చేస్తారని మాట్లాడారు. కోర్టులో కూడా అది ఏ ఏ వీడియో అని చెప్పేసి నేను ఎక్కడా చెప్పలా. జగన్మోహన్ రెడ్డికి రిటర్న్లో వచ్చేటప్పుడు తెలుసు అంటే ఏమన్నా ఎవడన్నా నమ్ముతాడా? తన కారు కింద పడిన వ్యక్తి అసలు ఏమీ జరగలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డికి తెలియదంట. రిటర్న్లో చెప్పారంటే ఎవరు వాళ్ళ నాయకులు. మరి కారులో ఉన్న వ్యక్తులు ఏం చేశారు? అందుకే చెప్పేది మిమ్మల్ని అబద్ధాలకు మారుపేరు అని చెప్పేసి. అందుకే ఒక్క మాట జగన్మోహన్ రెడ్డి నోట నిజం ఉండదు. ఎప్పటి వరకు స్పందించాడా సింగయ్య అంశం పైన? ఈరోజు మళ్ళీ ఒక కొత్త ప్రచారం తీసుకొస్తారు, డైవర్ట్ చేస్తారు. ఇంక ఈ అంశాన్ని వదిలేస్తారు. ఇప్పుడు ఎలాగ మహా న్యూస్ పైన దాడి ఎలాగో వైరల్ కంటెంట్ కాబట్టి, కాస్త ట్రెండింగ్లో ఉన్న వార్త కాబట్టి ఇంక దీన్ని వదిలేసి దానిపైన పడతారు. దీనికి ఎవరు సమాధానం చెప్తారు అంటే నిన్న మొన్న మాట్లాడిన వ్యక్తులు ఎవ్వరు కూడా మాట్లాడరు. అయ్యేశ్వర గారు కావచ్చు, ఆ మేధావి మా ఆ కాశ్మీర్ ఆ కొత్తిమీర కారం కూడా ఆడి కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు. అదే రకంగా ఆ ఒరిజినల్ అలా ఎలా తీస్తారు దాన్ని అని చెప్పేసి మాట్లాడిన వ్యక్తులు కూడా ఉన్నారు. నేను అందుకే చెప్తా ఉంటాను, వీళ్ళు మేధావులు కాదు, పరమ బోకేదవులు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పలేరు. ప్రతి దాన్ని కూడా వక్రీకరించి, ముఖ్యంగా వక్రీకరించండి. మనిషి ప్రాణాలు పోయినా పర్వాలేదు సింపతి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పర్యటనకి ఇద్దరిని బలి తీసేసుకున్నారు. పైగా ఒక విష ప్రచారం ఒకటి క్లియర్ కనబడుతుంది కదండి ఇక్కడ. అంటే ఇంత స్పష్టంగా కనబడుతుంటే దాన్ని ఎవడైనా సరే ఫేక్ వీడియో అనగలుగుతామా? మనక్షాక్షి ఉన్న ఎవడో కూడా అది ఫేకు, అది ఒరిజినల్ కాదు, కావాలని చెప్పి విష ప్రచారం చేస్తున్నాను ఎవడన్నా మాట్లాడతాడండి? ఇంత స్పష్టంగా టైర్ కింద పడ్డ విజువల్స్ కనబడుతున్నాయి కదా ఇక్కడ. అంతలా ఎవడన్నా మార్పింగ్ చేయగలుగుతాడా? ఏతో సృష్టించగలుగుతాడా? కానీ వీళ్ళు ప్రచారం చేశారు. ఎందుకు అంటే వీళ్ళ గొర్రెలు ఉన్నాయి కదా, మాట వినే గొర్రెలు. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినా వినే గొర్రెల మంద ఒకటి ఉంది మాకు. ఆ మందకి గుడ్డి దిశలో పడినట్టే ఏది చెప్పినా కానీ ఆ ఊ అని చెప్పేసి దాన్ని నమ్మేస్తూ ఉంటారు అన్నమాట. వాస్తవాలు తెలుసుకోండి ఎప్పటికైనా సరే. ఫోరెన్సిక్ నివేదికే చెప్తుంది, ఇక్కడ ఎవడో చెప్పట్లా. జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి కూడా మనం ఒకరిని చంపేసామని తెలుసు, కానీ స్పందించలే. పైగా ఎలివేషన్ ఏంటంటే ఆ కారుని సీజ్ చేస్తే 24 గంటల కొత్త కారు వచ్చేసిందంట. మనిషిని చంపేసినందుకు బాధ లేదు వైసీపీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ, మనిషిని చంపేసినందుకు బాధ లేదండి. జగన్మోహన్ రెడ్డి కారు సీజ్ చేసినందుకు బాధపడ్డారు, చాలా బాధపడిపోయారు. అలా ఎలా కారు సీజ్ చేస్తారండి, కారు ఎలా అట్టుకెళ్ళిపోతారండి అలాగా. దాని మీద చాలా పెద్ద రచ్చ చేశారు. తర్వాత తన వాహనం ఇంకొక వాహనాన్ని బయటికి తీసుకున్నారు. అది పెద్ద లేక వద్దేం కాదు. దానికి మళ్ళీ హై రేంజ్లో ఓవర్ బిల్డప్. 24 గంటల కొత్త కారు తెచ్చేసారు. ఇదిరా జగన్ అన్న రేంజ్. 24 గంటల కొత్త కారు ఏం రాదురా బోకేద వల్ల రా, తెలియదు మీకు. మన ఏ కారు కొన్నా 24 గంటలు రిజిస్ట్రేషన్తో సహా కారు మన చేతికి ఎవరో ఇతరా.
అంతే నేను చెప్తున్నాను కదా, పరమ గొర్రెలు ఏనా బొచ్చు తెలియదు అంటే మంద అంటే మంద అంటే మందే, గొర్రెల మంద. అంటే 24 గంటల్లో మన కారు కొనేసి దాని విత్ రిజిస్ట్రేషన్తో నెంబర్తో సహా కొనగలుగుతామా మనం? అది కూడా బుల్లెట్ ప్రూఫ్ వాహనం, అది సాధ్యం అవుద్దా? దాని మీద కూడా ఎలివేషన్ వేసుకున్నారు ఈ అంశాన్ని డైవర్ట్ చేయడానికి. మరి ఇప్పుడు అంత క్లియర్గా కనబడుతుంది కదా, అంత క్లియర్గా స్పష్టమైన నివేదిక వచ్చింది కదా, కనీసం దీని మీదైనా జగన్మోహన్ రెడ్డి స్పందిస్తాడండి? జగన్మోహన్ రెడ్డి కానీ, కారులో ప్రయాణించే విడదల రజనీ కానీ, పేరు నాని కానీ ఎందుకు మాట్లాడట్లేదు మీరు? అసలు మీడియాలో ఇంత రచ్చ జరుగుతుంటే కనీసం మీరు మాట్లాడాలి కదా, మాట్లాడాల్సిన బాధ్యత మీ పైన ఉంది కదా. చిన్న విషయం కాదు కదా ఇది. చిన్న చిత్త చేసుకుని అయితే ఇది ఎక్కడో ఏదో జరిగిందంటే కాదు కదా, స్వయంగా నీ కారు కింద కదా పడ్డారు. మరి నువ్వు స్పందించడం మానేసి ఏదేదో మాట్లాడుతున్నట్టు ఎట్టకండి. ఇప్పటికైనా ప్రజలు తెలుసుకోవాల్సింది, వైసీపీ కార్యకర్తలు ముఖ్యంగా తన రాజకీయం కోసం మీ ప్రాణాలను సైతం తీయడానికి జగన్మోహన్ రెడ్డి వెనకాడడు. అది స్పష్టంగా సింగయ్య మృతితో మనకు తెలుస్తుంది. సింగయ్యతో పాటు ఇంకొక కార్యకర్త కూడా చనిపోయాడు. ఆ కుటుంబాన్ని ఇప్పటి వరకు పరామర్శించలేదు, ఎలాంటి ఆర్థిక సహాయం చేయలేదు. ఎందుకు? నేను చెప్పుకొచ్చాను కదా, జగన్మోహన్ రెడ్డి శవం లేకపోతే బయటికి రాడు. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఒకరో ఇద్దరు వైసీపీ కార్యకర్తలు ఖచ్చితంగా చనిపోవాల్సిందే. మళ్ళీ ఆ పర్యటనలో కూడా ఏదో ప్లాన్ చేసే ఉంటారు, ఖచ్చితంగా చేయకుండా అయితే ఉంటారు. అలాంటి మనస్తత్వం కలిగిన జగన్మోహన్ రెడ్డి మీరు పొద్దులెత్తే భజన చేస్తూ ఉంటారు. ఇదే సింగయ్య అంశానికి సంబంధించి మరి రోజా ఏమైనా మాట్లాడిందంటే ఒకసారి వినిపిస్తా చూడండి.
మా సినిమా మీరు ఇచ్చిన ఆ వీడియో ఏదైతే 36 సెకండ్లు ఉందే, మరి దాని ముందుది దాని వెనకది ఎందుకు వీడియో లేదు?
తెలివి.
మా సినిమాలో సీరియల్లో మనిషి నుంచి ఇలా గోడకెళ్ళి గోడ నుంచి మనిషికి వచ్చే షాట్స్ ఉంటాయి. చాలా అద్భుతంగా వాళ్ళు.
అవి సినిమాలు దిక్కుమాలి. నేను అందుకే చెప్తా ఉంటా, తాగేసి మాట్లాడతావు, నిజంగా తాగేసే మాట్లాడతావు. ఇవాళ ఫోరెన్సిక్ నివేదిక వచ్చింది కదా, మరి దాని గురించి ఏమైనా మాట్లాడగలుగుతావు రోజా? ఆ రోజు ముందు వెనక వీడియో అడిగావు కదా, అది ఏఐ క్రియేట్ చేశారు, అద్భుతంగా క్రియేట్ చేశారని మాట్లాడావు కదా. ఇవాళ ఫోరెన్సిక్ నివేదిక వచ్చింది, స్పష్టంగా జగన్ కారే తొక్కేసిందని ఒక నివేదిక బయటకు వచ్చింది కదా, దాని మీద ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి ఇప్పుడు నీ మేధావితనం అంతా కూడా ఇక్కడ చూపించేసే మా దగ్గరకు వచ్చి. ఏమాత్రం ఇంగిత జ్ఞానం లేని వ్యక్తులని వీళ్ళంతా కూడా ఎంత నిసిగ్గుగా మాట్లాడుతూ ఉంటారు. ఆ రోజు అన్ని యాక్టింగ్లు చేశారు కదా, మళ్ళీ మాట్లాడరు దాని గురించి, అసలు ప్రస్తావన తేరు. ఇంకా అయిపోయింది, సింగయ్య అంశం అయిపోయినట్టే, అక్కడితో క్లోజ్. అది వాళ్ళకున్న చిత్తశుద్ధి.